రుద్ర అండ్ గంగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సార్, నిజంగా మీరు ఎప్పుడూ నాపై కోప్పడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను చెప్పినట్టు మా వాళ్ళకి నచ్చినట్టు నాతో చక్కగా ఉన్నారు అని అంటుంది గంగా. ఏంటి, నేను కోప్పడతానా అని అంటాడు రుద్ర. అవును, మీ వాయిసే చెప్తుంది కదా మీరు కోప్పడతారని. ఏంటి రుద్ర, ఏంటి గంగా అని చాలా కోపంగా ఉంటారు అని అంటుంది గంగా. నన్ను ఇమిటేట్ చేస్తావా, ఉండు నిన్ను కొడతాను అని చెప్పి ఇంకా అలా రుద్ర అయితే గంగని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా గంగ తప్పించుకుంటూ ఉంటుంది. అలా ఇంకా ఇద్దరు బాక్సింగ్ చేస్తున్నట్టు ఇద్దరు ఇంకైతే కొట్టుకుంటూ ఉంటారనమాట. అదే టైంకి రుద్రకి గంగ బెడ్ కింద ఒక ఐటెం దొరుకుతుంది. ఒక్కసారిగా తన కాళ్ళ దొరికేసరికి ఇంకా తీసుకొని చూస్తాడనమాట రుద్ర. సార్, ఏంటి సార్ అది అని అడుగుతుంది గంగా. షటాప్ అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా గంగ షాక్ అయిపోతుంది. ఏంటి, నన్ను ఫూల్ని చేయాలనుకుంటున్నావా, నన్ను మోసం చేస్తావా అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా గంగ షాక్ అయిపోతుంది. సార్, మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు సార్ అని అంటుంది గంగా. ఏయ్, ఇంకా నటించద్దు, నాటకాలు వేయొద్దు. ఇదేంటో తెలుసా? ట్రైపాడ్. దీనికి ఫోన్ని కనెక్ట్ చేసి ఆ రోజు మనం దూరంగా ఉన్నప్పుడు ఫోటోలు తీసి నీ ఫోన్లో నుంచే వైరల్ అయ్యేలా చేశావు. దీని సహాయంతోనే ఫోటోలు తీసి ఇది మీ ఇంట్లోనే దాచిపెట్టి ఇప్పుడేమో ఏమీ తెలియని దానిలా అసలు నాకేమీ తెలీదు, నేను ఆ ఫోటోలు వైరలే చేయలేదు, మీరు నా మెల్లో కట్టిన తాలిపై ఒట్టేసి చెప్తున్నానని చాలా బాగా మాట్లాడావు అని అంటాడు రుద్ర. సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు సార్. అసలు ఇది నా రూమ్లోకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. ఇది నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను సార్ అని అంటుంది రుద్రతో గంగా. వద్దు వద్దు, మనసు విరిగిపోవడం అంటే గాజు పగిలిపోయినట్లే, ఒక్కసారి పగిలిపోతే తిరిగి అతుక్కోదు అని గట్టిగా అరుస్తాడు రుద్ర. రుద్ర గట్టిగా అరిచేసరికి ఇంకా లక్ష్మి, పైడిరాజు అందరూ పరుగు పరుగున వాళ్ళ రూమ్లోకి వస్తారు. బాబు ఏమైంది బాబు అని అడుగుతారు. చూడండి, మీ అమ్మాయి నన్ను మోసం చేసింది. మోసం చేసే వాళ్ళంటే నాకు చాలా చిరాకు. కాబట్టి ఇలాంటి విలువ తెలియని అమ్మాయితో నేను ఉండాలనుకోవటం లేదు. గంగా, ఇంకొకసారి మా ఇంటి వైపు కూడా రావాలని చూడొద్దు. నిన్ను ఇక్కడే శాశ్వతంగా వదిలేసి వెళ్తున్నాను అని ఒంటరిగా రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రుద్ర వెళ్ళిపోగానే అయ్యో బాబు ఆగండి బాబు అని ఎంతమంది ప్రయత్నించినా సరే ఎవ్వరూ ఇంకా ముందుకు రారు. చాలా అంటే చాలా భయపడుతూ ఉంటారు రుద్రాన్ని చూసి. ఎంత బ్రతిమలాడినా రుద్ర ఉండకుండా కార్లో స్పీడ్గా వెళ్ళిపోతాడు. పాపం గంగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది.
ఊరుకో గంగా, నిన్ను అల్లుడు గారు ఏదో విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నారని మాకు అర్థమవుతుంది, కానీ ఆ విషయం ఏంటో తెలీదు, ఖచ్చితంగా తెలుసుకుంటామని చెప్పి పాపం బస్తీ వాళ్ళందరూ గంగని ఓదారుస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విజయేంద్ర చాలా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. రుద్ర జీవితం ఏమైపోతుందో, రుద్ర ఇంకా పాత జ్ఞాపకాలనే తలుచుకుంటూ ఎక్కడ కుమిలిపోతాడోనని చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. రుద్ర గంగా ఇద్దరూ సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. రుద్ర జీవితానికి ఒక తోడు దొరికింది అని విజయేంద్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఇదేంటి ఈ టైంలో కారేంటి అని చెప్పి అలా చూసేసరికి అక్కడ క్లియర్గా అలా వస్తూ ఉంటాడనమాట రుద్ర ఒక్కడే. అన్నయ్య నువ్వు ఒక్కడివే వస్తున్నావేంటి అని అడుగుతుంది ప్రీతి. ఏమైందన్నయ్య అని అడుగుతుంది స్నేహ. చూడండి, నన్నెవరూ ఏమి అడగద్దు, వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని అంటాడు రుద్ర. అది కాదు, వదినెక్కడా అని అడుగుతారు. ఎవరు వదినా? ఎవరు వదినా? తను మీకు వదిన కాదు, తను నాకు భార్య కూడా కాదు. మోసం చేసిన ఒక మోసగత్తే. మోసం చేసిన వాళ్ళని నేను క్షమించనని మీకు తెలుసు కదా, తను నాకు ఏమీ కాదు అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు విజయేంద్ర. అనుకున్నాను, అప్పటికీ బాగానే అనుకున్నాను ఇలాంటిది ఏదో జరుగుతుందని. ఇప్పటికైనా రుద్ర కరెక్ట్గా అర్థం చేసుకున్నాడు ఆ అమ్మాయిని, ఎంత మోసగత్తో అని శకుంతల పొగరుగా చెప్తుంటే, శకుంతల అగ్నికి ఆజ్యం పోయిద్దు, నువ్వాగు. రుద్ర ఏమైంది అసలు అని అడుగుతారు. ఏమవడం ఏంటి పెదనాన్న, నేను గంగ రూమ్లో వెళ్ళి చూస్తే అక్కడ ట్రైపాడ్ దొరికింది. ఆ ట్రైపాడ్తోనే దూరం నుండి మా ఇద్దరి ఫోటోలు వైరల్ అయ్యేలా చేసింది ఆ గంగ. కానీ ఏమీ తెలియని దానిలా అమాయకంగా మొహం పెట్టి నేను కట్టిన తాలిపై ఒట్టేసి చెప్తే మనం నమ్మేశాం. కానీ అది నిజం కాదు పెదనాన్న, నిజం కాదు. తనే తనే ఆ వీడియోని కావాలనే లీక్ చేసింది అని అంటాడు ఆర్యవర్ధన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రుద్ర మాటలకి అందరూ. ఇంకా రుద్ర వైపు చూస్తూ ఉంటారు. అంటే నువ్వు గంగని అనుమానిస్తున్నావా? చూడు రుద్ర, ఒక్కటి చెప్తాను విను, గంగ తప్పు చేసే మనిషి కాదు. గంగ మెడలో నువ్వు తాళి కట్టావు, కానీ గంగేమీ నిన్ను తాళి కట్టమని అడగలేదు కదా. అయినా నువ్వు గంగ జీవితంలోకి ఎంటర్ అయ్యావు, కానీ గంగ నీ జీవితంలోకి రాలేదు. ఆడపిల్ల తన తాలిపై ఒట్టేసి చెప్పిన ఏ మాట అబద్ధమవ్వదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేనంత మూర్ఖుడివి నువ్వు కాదు అని నేను అనుకుంటున్నాను అని అంటారు విజయేంద్ర. కళ్ళ ముందు సాక్ష్యం కనబడుతుంటే ఏం చేయమంటారు పెదనాన్న అని అడుగుతారు. సాక్ష్యం కనబడితే అన్ని సాక్ష్యాలు నమ్మేస్తావా? నీ కంటికి గాలి కనబడదు, అలా అని ఈ ప్రపంచంలో గాలి లేకుండా పోతుందా? నీ కంటికి నొప్పి కనబడదు, అలా అని ప్రపంచంలో నొప్పి లేకుండా పోతుందా? కంటికి కనబడినవన్నీ నిజాలో అబద్ధాలో చెప్పేది మన మనసు. కంటిని దాటి చూస్తే మనసేంటో అర్థమవుతుంది రుద్ర. తను చాలా అమాయకురాలు, మంచి అమ్మాయి. ఆ అమ్మాయి రూమ్లో ఎవరో కావాలనే నీకు గంగకి అపార్థాలు రావాలనే పెట్టుంటారు. కానీ గంగ స్వతహాగా ఎలాంటి తప్పు చేయలేదని నేను బలంగా నమ్ముతున్నాను. నువ్వు కూడా నమ్ము. ఎప్పుడూ ఒకే వైపు నుండి కాదు, అన్ని వైపుల నుండి ఆలోచించాలి. ఆలోచిస్తేనే ఎవరు ఏంటి అనేది నువ్వు తెలుసుకోగలవు. రుద్ర, రెండో వైపు నుండి ఆలోచించు. నా కోడల్ని ఇంటికి నువ్వే తీసుకొస్తావు, నాకు ఆ విషయం తెలుసు అని విజయేంద్ర లోపలికి వెళ్ళిపోతారు. అది మీ భ్రమ అని అనుకుంటూ శకుంతల లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్ర బాగా చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. విజయేంద్ర చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఏదైనా రెండో కోణం నుండి ఆలోచించు అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, నేను అనవసరంగా తనపై కోప్పడ్డానా? నేను గంగని మిస్అండర్స్టాండ్ చేసుకున్నానా? ఇది కల నిజమా? నాకేమీ అర్థం కావటం లేదు అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అలా రుద్ర అప్పుడే కరెక్ట్గా రుద్రకి ఒక ఆలోచన వస్తుంది. ఎలా అయినా గంగ తప్పు చేసిందో లేదో తెలుసుకోవాలి. కావాలని గంగ నిరికించే ప్రయత్నం ఎవరు చేశారో కూడా తెలుసుకోవాలి అని ఇంకా స్టార్ట్ అవుతాడు రుద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ, అయినా అది నా రూమ్లోకి ఎలా వచ్చింది? నేను అది ఎప్పుడూ వాడలేదు కదా. అంటే కావాలనే ఎవరో నా రూమ్లో అది పెట్టారు, అది నేను తెలుసుకోవాలి, ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. చూసేసరికి ఆ ట్రైపాడ్ మొత్తం చూస్తుంది. ఇంకా తన ఇంటి చుట్టుపక్కల వెళ్ళి వెతికేసరికి అక్కడ కవర్ ఉంటుంది. ఏదైతే ట్రైపాడ్ని అక్కడ పెట్టి దాని పైనున్న కవర్ని పడేస్తాడు అక్కడ రౌడీ. వెంటనే అది గమనిస్తుంది గంగ. గమనించి, ఇదేంటి ఇక్కడ పడేసింది అంటే ఇది కొత్తదనమాట. ఈ రెండింటిని తీసుకువెళ్ళి ఏ షాప్లో కొన్నారో తెలిస్తే ఖచ్చితంగా వాడెవడో తెలిసిపోతుంది అని పాపం షాప్కి బయలుదేరుతుంది గంగా. బయలుదేరి ఇది మీ షాప్లో కొనిందేనా, ఒకసారి చూసి చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఇలాంటివి ఇక్కడ కాదు, కొంచెం పెద్ద పెద్ద షాప్స్లో అమ్ముతారు, ట్రైపాడ్ లాంటివి కెమెరా షాప్స్లో అండ్ స్టోర్స్లో అమ్ముతారు అని చెప్పి అంటారు. ఓ అవునా, అయితే అక్కడికే వెళ్ళి అడుగుతాను అని పాపం గంగా అక్కడికే వెళ్తుంది. వెళ్ళి సార్ ఒకసారి చూడండి సార్, ఇది మీ దగ్గరే కొన్నారా అని అడుగుతారు. అవునమ్మా, ఇది మా కంపెనీ బ్రాండే అని అంటారు. అయితే ఇది ఎవరు కొన్నారో ఒకసారి చూసి చెప్పండి సార్ అని అంటుంది. ఏంటమ్మా ఎలా చెప్తాం అలా, అయినా ఎంతోమంది కొంటూ ఉంటారు, ఈ విషయాలు నీకెందుకు అని అంటారు. సార్ అలా అనద్దు సార్, మీకు తెలియదు సార్, దీనివల్ల నాకు నా భర్తకి మధ్య గొడవలు వచ్చాయి సార్, ఎవరో నాపై అనుమానం కలగడానికే ఇది నా గదిలోకి తీసుకొచ్చి పెట్టారు సార్, కాబట్టి నేను నా నిజాయితీని నిరూపించుకోవాలంటే నాకున్న ఆధారం ఇదొక్కటే సార్ అని అంటుంది గంగా. సరే, నిన్ను చూస్తుంటే అమాయకంగా ఉన్నావు, అర్థమైంది, కానీ ఎలా అమ్మా వందల మంది అంటే కష్టం కదా అని అంటారు. అమ్మని అడిగితే ఇలాంటి వస్తువు ఇంట్లో ఎప్పుడు చూడలేదని చెప్పింది. అలా అయితే వాళ్ళు గదిని రెడీ చేసినప్పుడు కూడా ఈ వస్తువు ఉండుండదు, అంటే దాని తర్వాతే వచ్చుంటుంది, ఖచ్చితంగా వాడు నిన్నే కొనుంటాడు. సార్ ఒకసారి నిన్న సీసీటీవీ ఫుటేజ్ చూపించాను సార్, ఎవరో నేను తెలుసుకుంటాను అని అంటుంది గంగా. సరేమ్మా రా అని చెప్పి ఇంకా సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తారు. చూపిస్తే అదే ప్రోడక్ట్ని పారు మనిషి ప్రకాష్ కొన్నట్టు క్లియర్గా రికార్డ్ అవుతుంది. సార్ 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 ఆపండి సార్, ఇతను ఖచ్చితంగా నంబర్ ఇచ్చి ఉంటాడు కదా, ఆ నంబర్ని ఒక్కసారి నాకు ఇవ్వండి సార్ అని అడుగుతారు. బిల్ ఇచ్చేటప్పుడు నంబర్ ఇస్తాం, ఒక్క నిమిషం అమ్మా అని ఇంకా నంబర్ని ఇస్తారు ఆ షాప్ కీపర్ అయితే. సో వెంటనే ఆ నంబర్ని తీసుకుంటుంది గంగా. అండ్ అది కూడా వీడియో తీసుకొని ఇది ఎలా అయినా రుద్ర సార్కి చూపించాలి అని ఇంకా రుద్ర దగ్గరికి బయలుదేరబోతుంటే అక్కడే కరెక్ట్గా కారు ఆగుతుంది. రుద్రని చూస్తుంది గంగా. నువ్వేంటిక్కడ అని అడుగుతారు. సార్ ఇదిగోండి సార్ ఒకసారి చూడండి అని చెప్పి, ఇదిగో వీడే కొని కావాలని అక్కడ పెట్టాడు అని చెప్పి అంతా చెప్పేసరికి ఒక్కసారిగా రుద్ర షాక్ అవుతాడు. సార్ నాకు తెలుసు మీరు నమ్మరని, ఇప్పుడే వాడినొత్తోనే నిజం చెప్పిస్తాను సార్ అని వాడికి ఫోన్ చేస్తుంది. హలో అని అంటాడు ప్రకాష్. హలో, నా పేరు పావని, నువ్వు గుర్తున్నానా? నేను ఒకప్పుడు నీతో పాటు చదువుకున్నాను అని వాయిస్ మార్చి మాట్లాడుతూ ఉంటుంది. పావనియా? గుర్తు రావట్లేదే అని అంటారు. ఒకసారి మనం కలుద్దాం, నేను నిన్ను కలవాలి, ఎందుకంటే నువ్వు నాకు బాగా గుర్తున్నావు అని అనేసరికి ఇంకా ఆ రౌడీ ప్రకాష్ అయితే అవునా, అయితే ఇప్పుడే వస్తున్నాను, మనం కలిసి మాట్లాడుకుందాం అని చెప్పి రెడీ అయ్యి గంగ చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ క్లియర్గా గంగ ఉంటుంది. గంగను చూసి పారిపోవాలని ప్రకాష్ అనుకుంటే వెనకాలే రుద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. ఇంకా తప్పించుకోలేడు. రుద్రవాణ్ణి కాలర్ పట్టుకొని గట్టిగా కొట్టి, నువ్వు నన్ను చూసి పారిపోతున్నావంటేనే అర్థమైంది గంగని కావాలని ఇరికించావని. చెప్పు, ఎందుకు ఇలా చేశావు, ఎందుకు చేశావని చెప్పి గట్టిగా ఇంకా పారు మనిషి ప్రకాష్ని పట్టుకొని కొడుతూ ఉంటాడనమాట రుద్ర. సార్ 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 వద్దు సార్, నన్ను వదిలేయండి సార్ అని అంటాడు. ఏయ్ నిజం చెప్పు, వదిలేస్తా, లేకపోతే చంపేస్తా అని అంటారు. సార్ చెప్తాను సార్, చెప్తాను సార్, నాకు పారు మేడం డబ్బులు ఇచ్చింది సార్, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసరికి ఒక్కసారిగా దీని వెనకాల పారు ఉందని తెలుసుకొని షాక్లో ఉండిపోతారు గంగా అండ్ రుద్ర. అయితే పారునే దీనంతటికి కారణం అన్నమాట. గంగా, నీపై జలస్తోనే పారు ఇదంతా చేసింది. ఎలా అయినా పారుకి ఖచ్చితంగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే మనం సంతోషంగా ఉండాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట రుద్ర. అలా గంగని వైఫ్గా యాక్సెప్ట్ చేస్తాడు రుద్ర. యాక్సెప్ట్ చేసి ఇంకా తన ఇంటికి వచ్చి, నన్ను క్షమించండి, నేను గంగపై కాస్త దురుసుగా ప్రవర్తించాను, గంగ ఏ తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను. ఏ ఇంట్లో అయితే నేను గంగని వదిలేసి వెళ్ళిపోయాను అదే ఇంటికి వచ్చి బ్రతిమలాడుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి గంగని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడనమాట రుద్ర. ఇంకా అలా గంగా రుద్ర ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు తొలగిపోయి గంగని హ్యాపీగా తన భార్యగా స్వీకరించి ఇంటికి తీసుకువెళ్తారు రుద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.